హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే టైం వచ్చేసి 3 అయిపోయింది. నేను అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చాను. వర్షం పడి ఆగిపోయింది. ఇదిగోండి మా అమ్మోళ్ళ ఇల్లు అయితే ఇది. ఫస్ట్ ఇదంతా ఓపెన్ ప్లేసు. ఇదైతే అన్నయ్య వాళ్ళు ఉంటారు ఈ రూమ్లో. ఇదైతే సీను రూము. సీను లేడు కదా, అన్నయ్య వాళ్ళు కూడా ఊరు వెళ్ళారు. ఇటైతే అమ్మ వెనకమాల ఉంటుంది. అమ్మ కాడికి అయితే వెళ్తున్నా. అమ్మ ఏం చేస్తుందో చూడాలి. అమ్మ వాళ్ళ సామ్రాజ్యం ఇది.
లోపల మండుతున్నా పైకి నవ్వడం ఈ మధ్యనే అలవాటు చేసుకుంటున్నాను మ్యాగీ.
అమ్మ అయితే పడుకొని నిద్రపోతుంది. టీవీ పెట్టేసి,
ఎలక్షన్లు వస్తున్నాయి కదా, పైగా పదవిచ్చారు, నిలబడద్దు.
టీవీ పెట్టేసి నిద్రపోతున్నావా? టీవీ పెట్టి నిద్రపోతున్నావా?
అంతే మమ్మీ, నువ్వు ఆ పదవుల గురించే ఆలోచించు, నా గురించి అస్సలు ఆలోచించకు.
ఇటు పెట్టావా బీరువా?
నీ ప్రతీకారం తీర్చే బాధ్యత నాది మ్యాగీ.
ఇదేనా?
నీకు అవమానం జరిగితే ఒకటి, నాకు అవమానం జరిగితే ఒకటా చెప్పు.
ఆ బీరువా ఆడే ఉందిగా.
ఎవడో వచ్చి నా కూతుర్ని నన్ను ఇలా అవమానాల పాలు చేస్తుంటే చూస్తూ ఊరుకుంటానా ఏంది?
కూర్చో. కళ్ళు మూసుకున్నా.
అత్తయ్య, అత్తయ్య,
నవ్య వాళ్ళది నీ కాడికి వచ్చింది ఫోటో. నవ్య వాళ్ళది
ముందు వాడి మొహాన నీళ్లు కొట్టండి,
ఏంటిదిరా
ఫోటో
పడిపోయేలా ఉన్నాడు.
అదంతా వాళ్ళ ఇంట్లో పెట్టే కారణమే లేదంట.
ఎవరు తీశారు ఇది? ప్రేమ కట్టించింది ఎవరు?
వాళ్ళే కట్టించుకున్నారు.
అంత కంగారు పడిపోతున్నావు, ఏం జరిగిందేంది?
ఇది మా ఫ్యామిలీ ఫోటో.
చావలేదు అత్తయ్య, బతికే ఉంది.
ఇది మా అన్నయ్య, నేను, మా తమ్ముడు.
విద్య, విద్య ఎవరు? మన వినయ్ వాళ్ళ ఫ్రెండ్లే మ్యాగీ.
చాలా ఉండయి, ఇన్ని కార్డులు ఉన్నాయి.
ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు గానీ నువ్వు వెళ్ళి తింటూ ఉండమ్మాయి, షాపింగ్కి
ఏం కట్టి ఉన్నాయి.
ఏం కార్డులు?
వెళ్ళాలి కదా.
అట్టాయి.
ఫోటోలా? ఆల్బంలో పెట్టారుగా.
వెళ్ళమని చెప్తున్నానుగా, అమ్మ మాట వినాలి.
అవి ఏం చెప్తా ఉండయి, ఇన్ని ఉన్నాయి.
తిన్నావాను? ఏం కూర?
నిన్న పప్పు అండి.
పులుసు పప్ప.
చింతచిగురు పెట్టి వండుకున్నా.
ఎవరి ముందు ఏ మాట.
అమ్మ వాళ్ళ రూమ్ అయితే ఇదండి, ఒకటే రూము ఇదంతా. ఈ రూమ్లోనే అన్నీ. ఇదిగోండి వంట ఇక్కడ చేసుకుంటుంది. ఫ్రిడ్జ్ అక్కడ ఉంది. ఇది బీరువా ఒకటి, ఇది ఒక బీరువా, మంచం, సామాన్లు అన్ని పైన కట్టేసేసుకున్నారు. టీవీ. ఇది అమ్మ రూమ్. ఇంతవాటికి అమ్మ నాన్న ఉంటారు.
వర్షం వచ్చిందంటే లోపలికి వచ్చేస్తాయి నీళ్ళు. జల్లుకి సరిగ్గా లేదు బయట ఏమి.
బావగారు, దాన్ని త్వరగా ఫ్యామిలీతో సహా పట్టుకుని మళ్ళీ కనిపించకుండా తుడిచిపెట్టేయండి.
వర్షం వస్తే లోపలికి వచ్చేస్తాయి మొత్తం నీళ్ళన్నీ వర్షానికి. అమ్మ సామ్రాజ్యం అయితే ఇది. సీను ఫోటో చూడండి ఎన్ని పూలు పెట్టేసిందో, ఫ్లవర్స్.
లేదంటే నా ఇంటి పని మనిషిగా కూడా పనికిరానిది నాకు కోడలై నెత్తినెక్కి కూర్చుంటుంది.
ఈ పూలన్నీ ఆడ తెచ్చావు, భలే పెట్టావు.
నా పట్టు చీర ఖరీదు చెయ్యంది నన్ను పట్టు.
వాడికి దొరికిందంటే మనకు దొరికినట్టే. దాని ప్రాణాలు.
హాయ్ గైస్, చూడండి అమ్మకి ఎన్ని చీరలు ఉంటాయి, అయినా కట్టదండి. ఎన్ని బీరువా నిండుకు ఉంటాయి, అయినా ఏ చీరలు కట్టదు. ఇవన్నీ కట్టుకోవచ్చు కదా, ఇంకెప్పుడు కట్టుకుంటా ఉంటే అస్సలు ఎన్ననే అయినదు. చీరలన్నీ ఫుల్ బీరువా నిండిపోయి ఉంటాయి. ఇది రావట్లే డోర్,
వీటిని కొంటారు, దీన్ని సాధారణ వీటికి కొంటారు.
పోయి రావట్లే. కింద కింద కూడా ఉన్నాయి. ఇవన్నీ చీరలే. అస్సలు
కోల్పోతుంది. ఇప్పుడు జెమినీని చూడండి.
ఎన్ని చీరలు ఉన్నా సరే కట్టుకోదు.
చక్రా గోల్డ్ జెమినీ కొనండి.
అమ్మలు అంతేననుకుంటాం ఫ్రెండ్స్, కట్టుకోమంటే కట్టుకోరు. అదంటే నువ్వు కావాలంటే తీసుకెళ్ళంటది. నాకు చాలా చీరలు ఉన్నాయి, నాకు వద్దంటా నేను. ఇందులో కూడా ఉన్నాయి ఫుల్ ఈ చీరలు కూడా. లైటింగ్ కనిపించట్లే సరిగా. అన్నిట్లో ఉంటాయి చీరలు.
చిన్న బాత్రూమ్కి పెద్ద సువాసన గోద్రేజ్ మినీ పాకెట్ తో పాటు ఇప్పుడు కేవలం 30 రూపాయలు. గోద్రేజ్ మినీ పాకెట్.
ఇప్పుడు వచ్చిన పని నేను ఎందుకు వచ్చాను అనేది ఇంకో వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్.
అతనికి కూడా బాస్.